హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియోలో రొయ్యల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రొయ్యల ఫ్రై కోసం నేనైతే హాఫ్ కేజీ రొయ్యల్ని నీట్గా శుభ్రం చేసి తీసుకున్నాను. ఇలా శుభ్రం చేసి తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ నీరు ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మరొక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత one and half tablespoon oil వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కారం వేసుకొని ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసి ఉడికించుకున్నాం కనుక చివరిలో మనం సాల్ట్ సరి చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా వేసుకుంటే ఆనియన్, పచ్చిమిర్చి మాడిపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ బాగుంటుంది, పచ్చివాసన ఏమి ఉండదు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కర్రీ అనేది మనం మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన రొయ్యల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.